క్లస్టర్ యూనిట్ బూత్ అధ్యక్షులకి ఒక కిట్ పంపిస్తున్నాం. దీంట్లో 25 క్యాలెండర్లు ఇట్లా గుంపుగా 25 క్యాలెండర్లు కట్టి మీకు మేము పంపిస్తున్నాం. ఇలా 10 పంపిస్తాం. అంటే మీ బూత్లో ఎన్ని ఇళ్ళు ఉన్నాయో దాని ప్రకారం 250 300, 350 ఈ క్యాలెండర్లు మీకు పంపిస్తాం. వచ్చే 10 రోజులు ఇది ప్రతి గడపకి చేర్చాల్సిన బాధ్యత క్లస్టర్ యూనిట్ బూత్ అధ్యక్షుల పైన ఉంది. ఒక పక్కన మన ఇచ్చే 6 హామీలు ఉన్నాయి, ఇంకో పక్కన మన క్యాలెండర్ ఉంది. ఈ సంవత్సరం క్యాలెండర్ ఉంది. ఇది ప్రతి గడపకి ఎందుకు చేర్చమంటున్నానంటే, రేపు మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ 6 హామీలు నిలబెట్టుకుని మళ్ళీ అదే గడప తొక్కి చూడు తల్లి ఆ 6 హామీలు మేము నిలబెట్టుకున్నాం చెప్పేదానికి ఇది ప్రతి గడపకి చేర్చాలి. ఇంకా మీ అందరికీ కార్డులు కూడా ఇచ్చాం. ఇది మీరు మీ జోబులో పెట్టుకుని తిరగాలి. ఒక పక్కన బాబు సూపర్ 6 రాస్తుంది, ఇంకో పక్కన మన ఇచ్చే 6 హామీలు ఉన్నాయి. టీ షాప్కి వెళ్ళినా, పెట్రోల్ బంక్కి వెళ్ళినా, మిత్రుల ఇంటికి వెళ్ళినా, బంధువుల ఇంటికి వెళ్ళినా ఈ 6 హామీలు ప్రతి వ్యక్తికి తెలిసే విధంగా మనందరం కష్టపడాలి. ఇంకో పక్కన సైకిల్ కూడా ఇస్తున్నాం. సైకిల్ వేసుకుని మనం ప్రతి గడప తొక్కాలి. ఇంకా ఎండాకాలం కూడా మొదలైంది, అందుకే కార్యకర్తలు కూడా క్యాప్లు ఇచ్చాం. ఈ క్యాప్లు వేసుకుని ప్రతి గడప తొక్కాలని ఈ సభాముఖంగా క్లస్టర్ యూనిట్ బూత్ అధ్యక్షులు నేను కోరుతున్నా. గతంలో మనం అనేక కార్యక్రమాలు చేశాం. బాధుడే బాధుడు, ఇదేమి కర్మ మన రాష్ట్రానికి చేశాం. కానీ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ టెక్నాలజీతో అనుసంధానమై చేశాం. దానికి కారణం ఒకటే, ఎవరు పనిచేశారు ఎవరు పని చేయలేదో నాకు తెలిసేదానికి. ఈరోజు వేదికమైన పెద్దల ప్రమేయం లేకుండా పనిచేసిన కార్యకర్తలు నేను కలిశాను. వాళ్ళకి ఈరోజు నేను ఉత్తమ కార్యకర్త అవార్డు కూడా ఇష్టం జరిగింది. వచ్చిన వాళ్ళందరూ ఇది ఎత్తి చూపించాలి. ఉత్తమ కార్యకర్త అవార్డు వచ్చిన వాళ్ళందరూ క్లస్టర్ యూనిట్ బూత్ అధ్యక్షులు ఎత్తి చూపించాలి. ఇది అవార్డు ఒకటే కాదు, కోడ్ కూడా ఉంది ఇక్కడ. రేపు బాబు గారిని కలవాలన్నా, నన్ను కలవాలన్నా, నేను ఏ మీటింగ్లో ఉన్నా కూడా రైట్ రాయల్గా మా గడప దొక్కే హక్కు ఇచ్చే సర్టిఫికేట్.
ఇంతకాదు, ఎట్లయితే ఈరోజు మిమ్మల్ని ఎత్తుక్కుంటా నేను వచ్చి మీకు అవార్డులు ఇచ్చాను, సన్మానం చేశాను, అదే విధంగా రేపు మిమ్మల్ని ఎత్తుక్కుంటా వచ్చి నామినేటెడ్ పదవులు కూడా ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా కార్యకర్తలకు నేను హామీ ఇస్తున్నా. సీనియర్లు గౌరవిస్తా, జూనియర్లు గౌరవిస్తా, కానీ పనిచేసే వాళ్ళని ప్రోత్సహిస్తా, పనిచేసే వాళ్ళకే పదవులు ఇస్తానని ఈ సభాముఖంగా కార్యకర్తలందరికీ నేను హామీ ఇస్తున్నాను. ఇంకా వచ్చే 10 రోజుల్లో ప్రతి గడప దొక్కాలి. బాబు సూపర్ 6 హామీ ప్రతి వ్యక్తికి చేర్చాల్సిన బాధ్యత మన పైన ఉంది. ఏనా మన ఛాలెంజ్ స్వీకరిస్తున్నారా? నా ఛాలెంజ్ స్వీకరిస్తున్నారా? స్వీకరిస్తున్నారా? ప్రతి గడప దొక్కుదామా? ఇంకా కేసుల గురించి మీద బాధపడాల్సిన అవసరంలా. 22 కేసులు నన్ను ఏం పీకలేకపోయారు. ఏముంది, మహాండిగా 2 కేసులు పెడతారు, దానికన్నా ఏదేమి లేదు. మన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఎంక్వైరీ చేస్తాం, దొంగ కేసులన్నీ ఎత్తేసే బాధ్యత కూడా నేను తీసుకుంటానని కార్యకర్తలందరికీ హామీ ఇస్తున్నా. ప్రసాద్ గారు ఇప్పుడే చెప్పారు, చేసిన మొదటి వ్యక్తి పవన్ అన్న. ఆనాడు ఆయన నాకు ఒకటే చెప్పాడు, తమ్ముడు నువ్వు ముందరికెళ్ళి ఒక అన్నగా నీకు అండగా నిలబడతానని చెప్పారు. పవన్ అన్న ప్రత్యేక విమానంలో రావాలనుకున్నప్పుడు ఏకంగా ఆ విమానానికి పర్మిషన్ క్యాన్సిల్ చేసింది ఈ ప్రభుత్వం. రోడ్ మార్గంలో రావాలనుకున్నప్పుడు బార్డర్ దగ్గర దాదాపు 3 గంటల సేపు ఆపి ఇబ్బంది పెట్టింది ఈ ప్రభుత్వం. ఆనాడే పవన్ అన్న నిర్ణయం తీసుకున్నాడు, తెలుగుదేశం జనసేన పార్టీ కలిసి ఈ సైకో జగన్ని తరిమి తరిమి కొట్టాలని. అందుకే జన సైనికులకి పసుపు సైన్యానికి పిలిపిస్తున్నా. జన సైనికుల పేరుతో పసుపు సైన్యం పైన దొంగ పోస్టులు పెడుతున్నారు ఈ పేటీఎం బ్యాచ్. అదేవిధంగా పసుపు సైన్యం పేరుతో జన సైనికుల్ని తిడుతూ దొంగ పోస్టులు పెడుతున్నారు ఈ పేటీఎం బ్యాచ్. మనందరం అప్రమత్తంగా ఉండాలా. మన లక్ష్యం ఒకటే, ఏంటది? సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి. ఆ నినాదానికి మనందరం కట్టుబడి ఉండాలని ఈ సభాముఖంగా కోరుతున్నాం. ఈ శంఖారావం కార్యక్రమం ద్వారా క్లస్టర్ యూనిట్ బూత్ అధ్యక్షులందరికీ ఒక పిలిపిస్తున్నా. అన్నగారు బ్యాగ్ ఇవ్వండి. మీ అందరికీ క్లస్టర్